మురారి హఠాత్తుగా వచ్చి సాగర్ను బ్లడ్ ఇవ్వొద్దని అడ్డుపడడంతో స్వప్న ఆవేశంగా ముందుకు వచ్చి తమ విషయాల్లో జోక్యం చేసుకోవద్దని మురారిని హెచ్చరించింది. అప్పుడు మురారి ఆమె వైపు సూటిగా చూస్తూ, మీరు మాపై జాలి చూపించాల్సిన అవసరం లేదు. మీలో ఎవరికైనా అంత దమ్ముంటే వచ్చి నన్ను అడ్డుకునే ప్రయత్నం చేయండి అని ఛాలెంజ్ చేస్తున్నట్లుగా చూస్తూ అన్నాడు మురారి. మురారి కోపం చూసిన సాగర్ వెంటనే అతన్ని ఆపుతూ, నువ్వావేశపడకు అని అన్నాడు. అప్పుడు మురారి అతనితో, సాగర్, నీకేమైనా మతిపోయిందా ఏంటి? ఈ ఫ్యామిలీ నీతో నీ పేరెంట్స్తో ఎలా ప్రవర్తించారో మర్చిపోయావా అని అడిగాడు. నేనేం మర్చిపోలేదు మురారి, కానీ వాళ్ళు నన్ను ఇరవై ఏళ్లుగా పెంచి పెద్ద చేశారు. అది కూడా నాకు గుర్తుంది. దానికి రుణం తీర్చుకోవాలి కదా, చిన్నగా నవ్వుతూ అన్నాడు సాగర్. విన్నావు కదా మురారి, నీ స్నేహితుడే రక్తం ఇవ్వడానికి సిద్ధపడుతుంటే నువ్వెందుకు మధ్యలో అడ్డుపడతావ్? సాగర్ని చిన్నప్పట్నుంచి మా కుటుంబం పెంచి పెద్ద చేసింది. అందుకు కృతజ్ఞతగా అతను రక్తమార్పిడికి ఒప్పుకోవడంలో తప్పేముంది? అతన్ని రక్తం మాత్రమే అడుగుతున్నాం, కానీ ప్రాణాలిమ్మని అడగటం లేదు గదా అని అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మురారితో వాదనకు దిగారు. అందరూ ఇలా మాట్లాడుతూ ఉండగా విశ్వ హఠాత్తుగా మురారి దగ్గరకు వెళ్ళి, ఇంతసేపు మీ తాతగారిని చూసి నిన్ను క్షమిస్తూ వచ్చాము మురారి. ఇక నువ్వు ఎక్కువ చేయకుండా ఇంతటితో వదిలేస్తే మంచిది. మీ బలం ఇక్కడ చూపించాలని ట్రై చేస్తే మేం చేతులకి గాజులు తొడుక్కొని లేము. అనవసరంగా మా విషయంలో జోక్యం చేసుకుంటే మీకే మంచిది కాదు అని అన్నాడు. ఆ మాటలకు మురారి సమాధానం చెప్పకుండా అతని వైపు సూటిగా చూస్తూనే ఉన్నాడు. దాంతో విశ్వ మళ్ళీ మాట్లాడుతూ, ఆ సాగర్ లాంటి మూర్ఖుడికి స్నేహితుడివైన నువ్వు ఇంకెంత మూర్ఖుడివో అర్థమవుతుంది. అయినా సర్జరీ తర్వాత వాడికి ఏదైనా అయితే వాడి భార్యను చూసుకోవడానికి నువ్వున్నావు కదా, మరి ఇంకా ఎందుకు ఇబ్బంది పడుతున్నావు? మర్యాదగా ఇక్కడ్నుంచి వెళ్ళకపోతే నాకన్నా చెడ్డవాడు ఇంకొకడుండడు అని అన్నాడు విశ్వ. ఈసారి ఆ మాట పూర్తి కాకుండానే మురారి హఠాత్తుగా తన రెండు చేతులతో అతని కాలర్ పట్టుకుని ముందుకు లాగి, అసలు ఎవడ్రా నువ్వు? నా ముందే నిలబడి అడ్డదిడ్డంగా వాగటానికి నీకెంత ధైర్యం అని బలంగా మోకాలితో అతని కడుపులో కిక్ చేశాడు. ఆ దెబ్బకు భరించరాని నొప్పి కలగడంతో విశ్వ బాధతో విలవిలలాడిపోతూ కడుపు చేత్తో పట్టుకుని కిందకు వంగాడు. మురారి అతన్ని మళ్ళీ ఒకసారి పైకి లేపి అదే పనిగా చెంపలు వాయించాడు. అది చూడగానే వార్డ్లో అందరూ సైలెంట్ అయిపోయారు. విశ్వ అతన్నుంచి దూరంగా జరిగి, ఎంత ధైర్యం ఉంటే నన్నే కొడతావ్? ఈరోజు నీ అంతు చూస్తాను అని ఆవేశంగా అన్నాడు. కొట్టడం కాదురా, ఈరోజు నువ్వు నా చేతిలో చచ్చావ్ అని అతన్ని పట్టుకోవడానికి ట్రై చేశాడు మురారి. ఇదంతా గమనించిన వైభవ్ ముందుకొస్తూ, మురారి, మీ కుటుంబం అండ చూసుకుని నువ్వు హద్దుమీరి ప్రవర్తిస్తున్నావు.
ఇలా మా అబ్బాయిని కొట్టడం ఏమీ బాగోలేదు అని అన్నాడు. కాని మురారిని ఎదిరించే ధైర్యం మాత్రం చెయ్యలేదు వైభవ్. ఎందుకంటే మురారి బలం ముందు తాము బలహీనమైన వాళ్లమని అతనికి బాగా తెలుసు. ఆ మాటలు విని వైభవ్ వైపు చురుగ్గా చూస్తూ, మీరు సాగర్కి బాబాయ్ అవుతారు కదా, అగ్నిహోత్రి ఫ్యామిలీలో ఇప్పుడు మీరే పెద్దవారని నేను విన్నాను. ఈరోజు నేను మీకు ఒక విషయం స్పష్టం చేస్తున్నాను. నేనుండగా సాగర్ని మీరు, మీ కుటుంబ సభ్యులు ఏమీ చేయలేరు అని అన్నాడు మురారి. ఆ మాటలకు భయపడి అందరూ మౌనంగా ఉండిపోయారు. మురారి మాట్లాడడం కొనసాగిస్తూ, మీరు మనసులో ఏమనుకుంటున్నారో నాకు తెలీదనుకోకండి. ఎప్పుడూ సాగర్ మీదే ఆధారపడి లాభం పొందాలని మీ ఆశ. మీకు శరత్చంద్ర గారిపైన అంత గౌరవం, అభిమానం ఉంటే మీరే వెళ్ళి బ్లడ్ ఇవ్వొచ్చు కదా. అనవసరంగా సాగర్ను ఎందుకు ఇందులో లాగుతున్నారు? మీరే అతన్ని మీ కుటుంబం నుంచి బయటకు తరిమేశారన్న విషయం మర్చిపోకండి అని అన్నాడు. అయితే ఇప్పుడేంటి, నీ స్నేహితుడి తరఫున వత్తాసు పలుకుతావా? నీది కాని విషయంలో జోక్యం చేసుకుంటే పరిణామాలు చాలా సీరియస్గా ఉంటాయి, గుర్తుపెట్టుకో అని బెదిరించింది స్వప్న. ఆహా, అలాగా? అయితే ఎవరి ప్రతాపం ఎంతో చూసుకుందాం. మీ అందరికీ ఇదే నా వార్నింగ్. సాగర్ని టచ్ చేయాలంటే ముందు నన్ను దాటుకు వెళ్ళాలి అని కొంచెం కూడా భయపడకుండా అన్నాడు మురారి. అతను అంతలా బెదిరిస్తూ ఉంటే ఏంటి చూస్తూ నిలబడ్డారు? ఇది మన కుటుంబం పరువు మర్యాదలకు సంబంధించిన విషయం. అందరూ సిద్ధం కండి. ఈ మురారికి తగిన బుద్ధి చెప్పాలి అని గట్టిగా అరిచింది స్వప్న. వెంటనే అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ముందుకు కదిలారు. వారి శరీరం నుంచి ఒక అద్భుతమైన శక్తి ఆ ప్రదేశంలో వ్యాపించింది. మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో చేరినప్పటి నుండి వాళ్ళ సపోర్ట్ లభించడంతో వాళ్ళ శక్తి మరింత పెరిగింది. కల్టివేషన్లో వాళ్ళంతా అప్పటికే ప్రోఫౌండ్ మాస్టర్ స్టేజ్లో ఎయిత్ లెవెల్కి చేరుకున్నారు. ఎవరు ఎవరికి బుద్ధి చెప్తారో ఈరోజు తేలిపోతుంది అని చెప్పి గాల్లో చేతులు కదిలించాడు మురారి. ఆ మరుక్షణం అతని చేతిలో రెండు బలమైన ఐరన్ హైమర్స్ ప్రత్యక్షమయ్యాయి. అతను ఆ రెండింటితో బలంగా నేలపైన కొట్టగానే హాస్పిటల్ మొత్తం భూకంపం వచ్చినట్లు ఊగిపోయింది. నేలమీద రెండడుగుల లోతు గుంటలు పడడంతో అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ భయంతో గుటకలు మింగారు. అతను ఇంకొక దెబ్బ వేస్తే హాస్పిటల్ మొత్తం కుప్పకూలిపోయేలాగా ఉంది. చావంటే భయం లేని వాళ్ళు ఎవరైనా ముందుకు వచ్చి నాతో ఫైట్ చేయండి అని రౌద్రంగా గర్జించాడు మురారి. అతని శరీరం నుంచి భయంకరమైన తేజస్సు ఆ ప్రదేశంలో వ్యాపించి అందరిపైన ఒత్తిడి కలిగించింది. సెకండ్ లెవెల్ పవర్ అని ఆశ్చర్యంగా చూశాడు సాగర్. నిజానికి సాగర్కి తెలియని విషయం ఏంటంటే మురారి ఎనర్జీ పిల్ తీసుకున్న దగ్గర్నుండి అతని కల్టివేషన్ గణనీయంగా పెరిగింది.
అతను ఇప్పుడు లివింగ్ డస్ట్ స్టేజ్ దాటి సెకండ్ లెవెల్కి చేరుకున్నాడు. అదంతా చూసి మురారిని ఎలా ఎదుర్కోవాలో తెలియక అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్ అయోమయంలో పడ్డారు. అప్పటిదాకా మౌనంగా ఉన్న శరత్చంద్ర అది చూసి కొంచెం కోపంగా, నీకెంత ధైర్యం మురారి, మా దగ్గరకు వచ్చి మా కుటుంబ సభ్యులనే బెదిరిస్తావా? మా అగ్నిహోత్రి ఫ్యామిలీ వాళ్ళు చేతకాని వాళ్ళనుకున్నావా? మీ కుటుంబానికి హైదరాబాద్లో బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉందని చెప్పి మా కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకోవాలని చూడకు. మాతో యుద్ధానికి దిగితే మీ పరిస్థితి ఏమవుతుందో ఎవరూ చెప్పలేరు అని బెడ్ మీద నుంచి లేవడానికి అవస్థ పడుతూనే అన్నాడు. ఆయన కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. అతని మాటలు విని మురారి కొంచెం కూడా పట్టించుకోకుండా సాగర్ మీద అభిమానంతో, నేను మీకు గౌరవమిచ్చి మాట్లాడుతున్నాను. అయినా మీరు ఒక విషయం చెప్పండి. ఈ బ్లడ్ ఎక్స్చేంజ్ ప్రాసెస్ వల్ల మీ మనవడి ఆరోగ్యానికి హాని జరిగే అవకాశం ఉందని మీకు తెలిసి కూడా మీరతన్ని రక్తాన్ని అడిగారు. ఆ తర్వాత అతని పరిస్థితి ఏంటో మీరు కొంచెమైనా ఆలోచించారా? మీకోసం కొంచెం రక్తం ఇవ్వడానికి కూడా భయపడే మీ కన్న కొడుకు వైభవ్ ఇంటికి పెద్ద ఎలా కాగలడు? ముసలితనంతో మీ మనసు, ఆలోచనలు మొద్దుబారిపోయాయి. ఇక మీరు బతికున్నా పెద్దగా లాభం లేదు. మీరు చస్తే కనీసం సాగర్కైనా మనశ్శాంతి లభిస్తుంది అని సూటిగా చూస్తూ అన్నాడు. ఎంత పొగరు, నన్నే చావమంటావా? నిన్ను నిన్ను అని కోపంతో ఊగిపోతూ అన్నాడు శరత్చంద్ర. సడన్గా అతనికి ఒత్తిడి ఎక్కువవడంతో ఆయాసపడడం మొదలుపెట్టాడు. అది చూసిన వైభవ్ కంగారుగా అతని దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఆవేశపడకండి నాన్నా అని అతని గుండెల మీద నెమ్మదిగా రాశాడు. కొద్దిసేపటికి అతని పరిస్థితి మెరుగుపడింది. అప్పుడు స్వప్న ఆవేశంగా ముందుకు వచ్చి, నువ్వు చాలా ఎదిగిపోయావు సాగర్. మీ తాతగారికి కోపం తెప్పించడానికి మనుషుల్ని తీసుకొచ్చావా? నీ ప్రవర్తనతో మామయ్య గారికి గుండెపోటు తెప్పించాలని చూస్తున్నావా అని అతనిపై నిందవేసే ప్రయత్నం చేసింది. సాగర్ను చెయ్యని తప్పుకు నిందించాలని చూడొద్దు. నేను చూస్తూ ఊరుకోను. స్వప్న ఎదురుగా నుంచొని నిర్లక్ష్యంగా అన్నాడు మురారి. మీ ఇద్దరు ఇక్కడ కూడా శరత్చంద్రకు ప్రశాంతత లేకుండా చేస్తున్నారు. అతను కోలుకోవాలని మీరు కోరుకోవడం లేదా అంటూ ఒక స్వరం వినిపించింది. దాంతో అందరూ అటువైపు తిరిగి చూశారు. సాగర్ మురారి కూడా తల తిప్పి చూసేసరికి వార్డ్ ఎంట్రన్స్ దగ్గర అతనికి ఖడ్గం పట్టుకున్న ఒక అందమైన అమ్మాయి కనిపించింది. ఆమె ఎవరో కాదు, పెయింటింగ్ సెక్టార్ చీఫ్ మాలిని. ఆమె తన శిష్యులకు మార్షల్ ఆర్ట్స్ ట్రైనింగ్ ఇస్తూ ఉండగా శరత్చంద్ర ఉన్న వార్డు దగ్గరికి సాగర్ వచ్చాడని చెప్పి అగ్నిహోత్రి ఫ్యామిలీ నుంచి ఆమెకు కబురు వచ్చింది. ఆమెను చూడగానే అక్కడున్న వాళ్ళలో కొంతమంది మాట్లాడుతూ, మాలిని వచ్చింది, ఇద్దరి పని ఇంకా అయిపోయినట్లే అని అన్నారు. ఇంతవరకు వాళ్ళ శక్తులు చూపిస్తూ తెగ రెచ్చిపోయారు కదా, ఇప్పుడు చూద్దాం వాళ్ళ ప్రతాపమేంటో అని మరికొంతమంది అనుకోగా, ఈ వెధవల్ని మాలిని ఒక్క వేటుతో చంపిపడేస్తుంది అంటూ ఇంకొంతమంది ఉత్సాహంగా అన్నారు. అప్పుడు మాలిని ముందుకు వెళ్ళి, శరత్చంద్రగారు, మీరేం దిగులు పడకండి, నేను ఇక్కడ ఉండగా ఈ ఇద్దరు మిమ్మల్ని ఏమీ చేయలేరు అని బెడ్ దగ్గరికి వెళ్ళి అతనికి అడ్డుగా నిలబడుతూ చెప్పింది. అసలు ఈ అమ్మాయి ఎవరు సాగర్ అని అర్థం కానట్లుగా అడిగాడు మురారి. అసలు అక్కడ ఏం జరుగుతుందో సాగర్కి అర్థం కాలేదు. అందుకే తెలియదన్నట్లుగా పెదవి విరిచాడు. ఈ మధ్య సీక్రెట్ కింగ్డంలో జరుగుతున్న విషయాల గురించి పట్టించుకోకుండా ఉండిపోవడం వల్ల బయట ఏం జరుగుతుందో తనకి తెలియదేమో అని అనుకున్నాడు సాగర్. కాని తన ఎదురుగా నిలబడిన ఆమెలో కనపడుతున్న పవర్ చూస్తే ఈరోజు అక్కడ ఏదో పెద్ద యుద్ధం జరగబోతుందని గ్రహించాడు. మురారికి కూడా అదే అనుమానం రావడంతో వెంటనే సాగర్ వైపు చూసి అతనికి మాత్రమే వినిపించేలా మాట్లాడుతూ, ముందు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అన్నాడు. వాళ్ళ ముఖాల్లో ఇబ్బందిని గమనించిన మాలిని నవ్వుతూ, మీరిద్దరూ ఎలాగో ఇక్కడికి వచ్చారు కాబట్టి నా చేతి దెబ్బ రుచి చూసి వెళ్ళండి అని చెప్పి తన చేతిలో ఉన్న కత్తిని చూపిస్తూ ఒక అడుగు ముందుకు వేసింది. సాగర్ ఆమె వైపు సూటిగా చూస్తూనే పక్కనే ఉన్న మురారితో, మురారి, నువ్విక్కడ్నుంచి వెళ్ళు అని అన్నాడు. నీ శక్తిని ఎక్కువగా అంచనా వేస్తున్నట్లున్నావు అని అంటూనే మాలిని తన చేతిలో ఉన్న ఖడ్గంతో సాగర్పై అటాక్ చేసింది. కాని ఆమె అటాక్ను ముందుగానే ఊహించిన సాగర్ వెంటనే అలర్ట్ అవుతూ గాల్లో గింగిరాలు తిరిగి ఆమె కత్తి వేటును తప్పించుకున్నాడు. పర్వాలేదు, నాతో పోటీ పడటానికి నువ్వు రెడీగానే ఉన్నావు అని అంటూనే మాలిని మరోసారి సాగర్పై కత్తిని ఎత్తింది. కాని అప్పటికే సాగర్ తన మనసులో ఎదురుదాడికి సిద్ధంగా ప్లాన్ చేసుకోవడంతో ఈసారి కూడా ఆమె కత్తికి అందకుండా గాల్లోకి ఎగిరి ఒక్కసారిగా మాలిని చేతిలోనే ఖడ్గంపై కాలితో తన్నాడు. ఇద్దరు పవర్ఫుల్ వ్యక్తుల మధ్య జరిగిన ఆ క్లాష్లో ఒక్కసారిగా ఆ ప్రదేశంలో పెద్ద వాయుతరంగం ఏర్పడింది. అది గదిలో ఉన్న వస్తువులన్నింటినీ తలకిందులు చేసింది. టేబుల్స్, చైర్స్ అన్నీ కూడా కింద పడిపోయాయి. వార్డ్ లోపల ఉన్న కిటికీ అద్దాలు కూడా పగిలిపోయాయి. ఆ దెబ్బకి సాగర్తో పాటు అందరూ కంగారుగా నాలుగడుగులు వెనక్కి వేశారు. అదే అదునుగా మాలిని రెప్పపాటు వేగంలో సాగర్ ముందుకు వచ్చి తన చేత్తో అతని ముఖంపై గట్టిగా కిక్కిచ్చింది. ఆ పంచ్కి సాగర్ కళ్ళు బైర్లు కమ్మాయి. వెంటనే అతని నోటి నుంచి, ముక్కు నుంచి రక్తం కారడం ప్రారంభించింది. అది చూడగానే వార్డ్లో ఉన్న అందరికీ ఉత్సాహం కలిగింది. ఇదంతా చూసిన స్వప్న గర్వంగా నవ్వింది. మురారి వేగంగా సాగర్ దగ్గరికి వస్తూ, సాగర్, నీకేం కాలేదు కదా అని అడిగాడు. నాకేదో తేడాగా అనిపిస్తుంది అని రక్తం తుడుచుకుంటూ సమాధానం చెప్పాడు సాగర్. మూర్ఖుడా, ఈ పవర్తో నువ్వు నన్ను ఓడించగలననే అనుకుంటున్నావా? ఎగతాళిగా అడిగింది మాలిని.
ఆ ముఖంలో సాగర్ పట్ల ద్వేషం స్పష్టంగా కనపడుతుంది. అది గమనించిన సాగర్కి ఏదో అనుమానం అనిపించింది. తమ ముందరున్నది మామూలు వ్యక్తి కాదని అతనికి అర్థమైంది. మాలిని కల్టివేషన్ స్థాయి ఎక్కువగా ఉండటం వల్ల తాను మురారి కలిపి ఫైట్ చేసినా కూడా గెలవలేమని అతనికి అర్థమైంది. మా సాగర్ టాలెంట్ గురించి నీకు తెలీదు, అందుకే ఏదేదో మాట్లాడుతున్నావు రోషంగా అన్నాడు మురారి. అవునా, అయితే మీ టాలెంట్ ఏంటో చూపించండి, దాని సంగతి తేల్చేద్దాం అంటూ తన ఖడ్గాన్ని పైకెత్తి మళ్లీ వాళ్లపై దాడికి సిద్ధపడింది మాలిని. అప్పుడు మురారి వెంటనే సాగర్కు అడ్డుగా నిలబడుతూ, నీకంత సత్తా ఉంటే ముందు నాతో పోరాడు, ఈరోజు నిన్ను చంపకపోతే నా పేరు మార్చుకుంటాను అని ఆవేశంగా రొమ్ము విరుచుకుంటూ చెప్పాడు. కాని అతనికి లోలోపల తాను ఆమెతో పోటీ పడలేనని తెలుస్తూనే ఉంది. నిజానికి అతను ఉద్దేశం కూడా ఆమెతో గొడవ పడాలని కాదు, కాని సాగర్ని ఆ గందరగోళం నుంచి బయట పడేయాలని అనుకున్నాడు. అందుకే ముందుగా అతను రంగంలోకి దిగాడు. ఈరోజు జరగబోయే యుద్ధం ఇంతకుముందు జరిగిన అన్ని యుద్ధాల కన్నా గొప్పదని మురారికి అనిపించింది. సరే, ముందు నువ్వే చావాలని నీకంతా ఆశగా ఉంటే నేను మాత్రం ఏం చేయగలను అని అంటూ తన చేతిని గాలిలోకి లేపి కత్తితో మురారి గుండెల వైపు చూపించింది. అప్పుడు మురారి ఒక్కసారిగా, సాగర్, వెంటనే నువ్వు ఇక్కడి నుంచి పారిపో అని అరుస్తూనే మాలిని అటాక్ నుంచి తప్పించుకోవడానికి పక్కకు జరిగాడు. ఆమె తన చేతిని కత్తిని వాడుతుందేమో అనుకున్నాడు మురారి. కాని మాలిని తెలివిగా తన కాలిని పైకెత్తి మురారి గుండెలపై తన్నింది. అది చూసిన సాగర్ ఒక్కసారిగా మురారి అంటూ పెద్దగా అరిచాడు. మాలిని దాడి నుంచి తప్పించుకుని సాగర్ మురారి ప్రాణాలతో బయటపడగలరా? శరత్చంద్ర ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సాగర్ తన రక్తాన్ని ఇస్తాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.